అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ పురాణాల ప్రకారం ఎన్నో ఆచార సాంప్రదాయాలు ఉన్నాయి. అయితే భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త కొన్ని పనులు చేయకూడదు. అయితే భర్త చేయకూడని పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు తన కోరిన కోర్కెలు భర్త తీర్చాలి. అలా చేయడం వల్ల దీర్ఘాయువు గల పుత్రుడు పుడతాడు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు ఆమెకు శారీరకంగా కానీ మానసికంగా కానీ బాధ కలిగించకూడదు. వీలైనంత సంతోషంగా ఉంచాలి. భార్య గర్భవతిగా ఉన్న సమయంలో భర్త సముద్ర స్నానం అసలే చేయకూడదట. పచ్చని చెట్లను అసలే నరకకూడదట. అలా చేస్తే పుట్టబోయే బిడ్డకు అరిష్టం జరుగుతుందట. భార్యకు 6 నెలల నుంచి డెలివరీ వరకు భర్త కటింగ్, షేవింగ్ చేసుకోకూడదు. భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త చావు ఇంటికి వెళ్ళడం, శవాన్ని మోయడం లాంటివి చేయకూడదు. ముఖ్యంగా పర్వతారోహణ చేయడం, పడవలు ఎక్కడం, ఎత్తైన ప్రాంతాలకు వెళ్ళడం, విదేశీ యాత్రలు, తీర్థయాత్రలు వంటివి చేయరాదు. కొత్త ఇంటి శంకుస్థాపన, గృహప్రవేశాలు వంటి కార్యక్రమాలకు దూరంగా ఉండాలి. భార్య గర్భంతో ఉన్నప్పుడు భర్త కొబ్బరికాయని కొట్టడం, అభిషేకం చేయడం వంటివి చేయకూడదు. గుడికి అసలే వెళ్ళకూడదట. ముఖ్యంగా భర్త భార్యను విడిచిపెట్టి అసలు ఉండకూడదు. అంటే భర్త పక్కనే ఉంటే ఆమె ఆనందంగా ఉంటుందని అర్థం. కాబట్టి నెలలు నిండుతున్న భార్యను కంటికి రెప్పలా చూసుకుంటూ ఉండాలి. కాబట్టి భర్త ఇలాంటి పనులకు దూరంగా ఉంటే పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది. ఇవన్నీ పురాణాల్లో చెప్పారన్న విషయం పక్కన పెడితే, వాస్తవానికి గర్భవతి ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు ఏ అవసరం వస్తుందో చెప్పలేం. ఆమె ఆరోగ్యం ఎప్పుడెలా ఉంటుందో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో భర్త పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటే ఈ ఇల్లాలికి ధైర్యంగా ఉంటుంది. తద్వారా సమస్య వస్తుందేమో అనే భయం కానీ, వచ్చినా ఏం జరుగుతుందో అనే భయం లేకుండా జీవిత భాగస్వామి ఉన్నారనే భరోసా ఉంటుంది. అన్నీ చాదస్తమని కొట్టిపడేయకండి. పురాణాల పేరుతో అనుసరిస్తున్న పద్ధతులన్నీ మన అందరి క్షేమం కోసమే అని చెప్తారు మన పెద్దలు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.